K B R news కి స్వాగతం.
కర్నూలు జిల్లా ఆదోనిలో చందన షాపింగ్ మాల్ ప్రారంభోత్సవం హీరోయిన్ రీతు వర్మ చేతుల మీదుగా జరిగింది. ఈ కార్యక్రమంలో భారీ సంఖ్యలో ప్రజలు పాల్గొన్నారు. ముఖ్య అతిథులుగా ఆదోని మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి, టీడీపీ సీనియర్ నాయకులు Umapathi Naidu, Adoni Janasena party incharge Mallappa, municipal chairperson Boya Shanti, Adoni D S P Hemalatha తదితరులు పాల్గొన్నారు.
Yes, yes, yes. Thank you so much.
చాలా చాలా సంతోషంగా ఉంది. అదోనికి రావడం చాలా సంతోషంగా ఉంది. మన అందరి ఫేవరెట్ చందన షాపింగ్ మాల్ ఇప్పుడు మీ ఊరు అదోనిలో ఇనాగ్రేట్ అవుతుంది. ఎలా అనిపిస్తుంది మీ అందరికీ? సో మీ అందరు కలిసి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో చందన షాపింగ్కి వస్తారు కదా తప్పకుండా. కలెక్షన్ చాలా బాగుంది, డిజైన్స్ చాలా బాగున్నాయి. నైంటీ నైన్ రూపీస్ నుంచి వస్త్రాలు స్టార్ట్ అవుతున్నాయి అండ్ జ్యువెలరీ కూడా చాలా అఫోర్డబుల్ రేంజ్లో ఉంది. సో
యూస్ చేయకండి. డెబిట్ కార్డ్, మీ debit card, credit card O T Ps ఎవరితో షేర్ చేయకండి. అండ్ ఫేక్ షాపింగ్ వెబ్సైట్స్ లో కూడా మీరు షాపింగ్ చేయకండి. And requesting everyone to follow safety rules, road safety rules. And ప్రతి మహిళకి ప్లీజ్ డౌన్లోడ్ శక్తి యాప్. ఇది మీకు చాలా హెల్ప్ అవుతుంది. Thank you so much.
పట్టణంలో చందన షాపింగ్ మాల్ ఓపెన్ చేశారు. ఇది చాలా గొప్ప విషయం. ఆదోని డెవలప్మెంట్ కి ఇది ఒక ముందడుగనే చెప్పుకోవాలి. ఈరోజు మన హీరోయిన్ మేడం గారితో ఆదోని ప్రజలందరికీ సైబర్ క్రైమ్, సైబర్ నేరాల గురించి, అలాగే శక్తి యాప్ రిజిస్ట్రేషన్స్ గురించి, డౌన్లోడ్స్ గురించి and road safety rules and regulations పాటించండి, రూల్స్ ట్రాఫిక్ రూల్స్ పాటించండి, ఇంటికి సురక్షితంగా వెళ్ళండి అనే నినాదం చెప్పించడం జరిగింది. ఇది మా తరపు నుండి, పోలీస్ వారి తరపు నుండి, అలాగే చందన షాపింగ్ మాల్ తరపు నుండి ప్రతి ఒక్కరికి చేరవేయాలని కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. చాలా సంతోషంగా ఉంది మనందరి favourite shopping mall Chandana shopping mall inauguration కోసం అదోని రావడం.
కెమెరా madam వెనక్కి పెట్టండి కెమెరా.
నన్ను ఇన్వైట్ చేసినందుకు మా ఊరి శ్రీనివాసరావు గారికి, గణేష్ గారికి, సంతోష్ గారికి చాలా thank you. డిసెంబర్లో నేను ఒక బ్రాంచ్ సులూరుపేటలో ఇనాగ్రేట్ చేశాను అండ్ మళ్ళీ అదోనీలో ఇనాగ్రేట్ చేయడం చాలా సంతోషంగా ఉంది. ఫార్టీ ఇయర్స్ కన్నా ఎక్కువ లెగసీ ఉన్న బ్రాండ్ చందన షాపింగ్ మాల్. ఇలాంటి బ్రాండ్తో అసోసియేట్ అవ్వడం it's been an honour. And మీ ఫ్యామిలీలో ప్రతి మెంబర్కి ప్రతి ఒకేషన్కి ఇక్కడ వస్తువులు దొరుకుతాయి. అఫోర్డబుల్ రేంజ్ ఉంది. వస్త్రాలు కూడా నైంటీ నైన్ రూపీస్ నుంచి దొరుకుతాయి. జ్యువెలరీ కూడా చాలా అఫోర్డబుల్ రేంజ్లో ఉంది. అండ్ ఈ స్టోర్ పర్టికులర్లీ చాలా బాగుంది. డిజైన్స్, కలెక్షన్స్ చాలా బాగున్నాయి. అండ్ చందన షాపింగ్ మాల్ ఇంకా ఎన్నో బ్రాంచెస్ ఓపెన్ చేయాలని నేను కోరుకుంటున్నాను. Thank you so much.
Question అడగండి.
సో ఇప్పుడు హైదరాబాద్, బెంగళూరు అలాంటి సిటీస్కి వెళ్ళే అవసరం లేదు. మీ అదోనిలోనే ఇంటర్నేషనల్ షాపింగ్ ఎక్స్పీరియన్స్ దొరుకుతుంది. సో తప్పకుండా మీరు రండి అండ్ షాపింగ్ చేయండి.
గణేష్, చాలా సంతోషం.
సూళ్లూరుపేటకు కూడా రీతు వర్మ గారు ఓపెన్ చేశారు. అండ్ ఇప్పుడు అదోని కూడా ఓపెన్ చేశారు. ఆ, మాకు ఇక్కడ నైంటీ నైన్ నుంచి ఫ్యాషన్స్ అనేది ప్రారంభమవుతుంది. బిఐఎస్ బిఐఎస్ హాల్మార్క్ జ్యువెలరీ అతిపెద్ద షోరూమ్ ఇక్కడ అదోనిలోనే పెడుతున్నందుకు చందన షాపింగ్ మాల్ చాలా గర్వంగా ఉన్నాము. ఆ, మీరందరూ తప్పకుండా చందన షాపింగ్ మాల్కి వచ్చి షాపింగ్ చేయండి. బెంగళూరు, హైదరాబాద్, చెన్నై లాంటి మహానగరాలకు కూడా మీరు వెళ్ళాల్సిన అవసరం లేదు. మొత్తం కంట్రీలో నుంచి అన్ని చోట్ల క్లోదింగ్ నుంచి జ్యువెలరీ దాకా అన్ని సోర్స్ చేసి మీకోసం, మీ ప్రజలకు మేము అందించడం అనేది జరుగుతుంది. తప్పకుండా చందన షాపింగ్ మాల్కి వచ్చి షాపింగ్ చేయండి.
ఆదోని ప్రజలకి నమస్కారం.
Sir, say, say loudly. It's not a problem, sir. Say loudly.
దగ్గర దగ్గర ఉంటే ఏం రావు, దగ్గర ఉంటే రావాలి, దగ్గర వచ్చేస్తుంది కొంచెం గ్యాప్.
Sir, sir, it's, it's not a problem. Mics are not a problem. Please say loudly. Please say loudly.
అందరికీ నమస్కారం. ఇప్పుడు మా షోరూమ్ అదోనిలో స్టార్ట్ అయింది. అండ్ లాస్ట్ టైం మా డిసెంబర్లో మా బ్రాండ్ అంబాసిడర్ రితు వర్మ గారు సూళ్లూరుపేటలో షోరూమ్ ఓపెన్ చేశారు. సో ఈరోజు అదోనిలో అజో అదోని ప్రజలకి మాకు ఒక wide range of collection with reasonable price ఇవ్వడానికి మా చందన షాపింగ్ మాల్ అనేది మా ఫార్ములా అండ్ మా నమ్మకం కూడా. సో ఇక్కడ మనకి ఫ్యాషన్ there items అన్నీ నైంటీ నైన్ నుంచే స్టార్ట్ అవుతాయి. సో కేవలం నైంటీ నైన్ నుంచి మీకు men's wear, kids wear, women's wear, saris ఇవన్నీ మీకు నైంటీ నైన్ నుంచే స్టార్ట్ అవుతాయి. అండ్ మా దగ్గర ఉన్న స్పెషాలిటీ ఏంటంటే, బట్టలతో పాటు మా staff well experience, forty years of ఎక్స్పీరియన్స్తో మా స్టాఫ్ అందరూ మంచిగా, మీరు షాపింగ్కి వచ్చినప్పుడు మనం మెయిన్గా కోరుకునేది ఏంటంటే ఒక పేషెంట్తో పేషెన్స్తో మాకు అన్ని చూపించడం. సో మా స్టాఫ్ వారికి వెల్ ట్రైన్ ఉన్నారు. ప్లస్ మా ఐటెం కూడా క్వాలిటీలో ఒక ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్కి దేనికి తగ్గకుండా ఉంటుంది. అండ్ రితు వర్మ గారు మళ్ళీ మా షోరూమ్కి వచ్చి ఓపెన్ చేయడం మాకు చాలా హ్యాపీగా ఉంది. I think this journey continues with more stores to come. So thank you. I think మా అదోనిలో ఉన్న ప్రజలందరూ మమ్మల్ని సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ, thank you.
Sir, ఇంకోటి సార్, ఇక్కడ ఇక్కడ వచ్చేసి ఆదోనిలో వలసలు పోతున్నారు ఉద్యోగాలు లేక. మీరు ఎంతో మందికి.